ఆ దినాలలో కూడా సేవ చేసిన సేవకుడైన పౌలు ప్రియులారా తన అంతరంగములో ఉన్నటువంటి ఆ బాధ్యతను, బాధను వ్యక్తపరిచాడు. దెస్సలోనికా సంఘస్థులారా, మీరు స్థిరపడండి, మేము ప్రభు దగ్గర బతికిన వారం అవుతాం. మీరు స్థిరపడకుండా అటు ఇటు అటు ఇటుగా ఉన్నారనుకోండి, చంచలత్వం కలిగి ఉన్నారనుకోండి, అవిశ్వాసంతో ఉన్నారనుకోండి, మేము సచ్చిన వాళ్ళతో సమానం. ఇక మా బ్రతుకులు ఎందుకు అన్నట్టుగా, మా ప్రయాసమంతా బూడిదలో పోసిన పన్నీరు అయిపోయినట్టుగా, ప్రభు ఎదుట తలెత్తుకోలేనంతగా అన్నట్టు ఉంటుంది. కాబట్టి ఆయన ఈ మాట, మీరు ప్రభువునందు స్థిరముగా నిలిచితరా మేము బ్రతికినట్టే. సేవకులు బ్రతుకున్నట్లు, నేను ఈ మాట చెప్తున్నా, సేవకుడు బ్రతుకున్నట్లు మీరు ఎలాగ ఉండాలా చెప్పాలా, మీకు అర్థమైపోవాలి ఈ భాష. సేవకుడు బ్రతుకున్నట్లు, సేవకుడు సుఖంగా ఉండునట్లు. సేవకుని సుఖం అంటే తిండి ఇదే కాదు, ఏడకపోయినా దొరుకుతాయి, చాలా అవకాశాలు ఉంటాయి, మనిషి అన్న కాడికి అలా తగ్గస్తాయి. అయ్యే కాదు, సుఖం ఏంటంటే మీరు స్థిరపడితే సేవకునికి సంతోషం, సేవకునికి సుఖం, సేవకునికి నెమ్మది. ప్రియులారా చూసారా, మీరు తొట్టులేరా, మీరు బలహీనులయ్యారా, మీరు వెనక్కి వెళ్ళిపోయారా, అది ఎంత బాధో, ఎంత బాధో. బాగా ఆసక్తిగా ఉండి, బాగా ఉజ్జీవంగా ఉండి, బాగా ఉత్సాహం చూపిస్తూ అన్ని కార్యాల్లో ఉంటూ అదృశ్యమైపోతే బాధ. అలా అనేక మంది తల్లి తన పిల్లలను పోగొట్టుకున్న తల్లి హృదయంలో వేదన ఎలాగుంటుందో సేవకుని హృదయంలో అది ఉంటుంది. ఎందుకనంటే ఆ తల్లి ఆ పాలిచ్చి పెంచిన దానివల్ల ఆ మమకారం పెంచుకుంటుంది బిడ్డల మీద. సేవకుడు కూడా దేవుడిచ్చినటువంటి వాక్యం అనే పాలు తాగిచ్చి తాగిచ్చి వాళ్ళతో అనుబంధం పెంచుకుంటాడు విశ్వాసులతో. చూసారా? కాబట్టి వాళ్ళు ఎప్పుడూ కూడా స్థిరముగా, బలముగా, దేవుని ఎదుట మంచి విశ్వాసము కలిగిన వారుగా, ఆధ్యాత్మికమైనటువంటి నియమాలు నిలిచిన వారుగా ఉంటే సేవకుని హృదయము ఎంత ఆ దినా.